అందరికీ నమస్కారం. ఈరోజు క్లాస్లో 10వ తరగతిలోని 6వ పాఠమైనటువంటి భాగ్యోదయం అనే పాఠం గురించి తెలుసుకుందాం. భాగ్యోదయం అనే పాఠ్యభాగ రచయిత కృష్ణస్వామి ముదిరాజ్ గారు. పాఠంఉద్దేశం: స్వయం కృషి, ఆత్మవిశ్వాసం ఉంటే ప్రతి ఒక్కరూ ఏమైనా సాధించగలరు. ఏంటి స్వయం కృషి? స్వయం కృషి అంటే ఇతరుల సహాయం లేకుండా చేసే పని, కృషినే స్వయం కృషి అంటారు. ఆత్మవిశ్వాసం అంటే తనపై తనకు ఉండేటటువంటి నమ్మకము. స్వయం కృషి, ఆత్మవిశ్వాసం ఉంటే ప్రతి ఒక్కరూ ఏమైనా సాధించగలరు. ఏంటి స్వయం కృషి, ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా కూడా సాధించవచ్చు. అన్ని వర్గాల వాళ్ళలో సామాజిక భాగస్వామ్యం, చైతన్యం అవసరం. ఏంటి? అన్ని వర్గాల వారిలో కూడా భాగస్వామ్యం, చైతన్యం అంటే అందరూ కూడా ఒకే మాటపై కట్టుబడి ఉండడం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం అనేది తప్పనిసరి అవసరం. స్వార్థం పెరిగిపోతున్న ప్రస్తుత సమాజంలో ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళ ప్రగతికి తోడ్పడే వ్యక్తులు అరుదు. అరుదు అంటే తక్కువ. స్వార్థము అంటే నేను ఒక్కనే బాగుంటే చాలు, మిగతా వాళ్ళు ఏమైపోయినా కూడా నాకు పర్వాలేదనుకోవడం అనేది స్వార్థం అవుతుంది. నిస్వార్థం అంటేనేమో మనము బాగుండి సమాజంలోని అందరూ కూడా బాగుండాలనుకోవడం నిస్వార్థం అవుతుంది. స్వార్థం పెరిగిపోతున్నటువంటి ప్రస్తుత సమాజంలో ఇతరుల గురించి ఆలోచించి వాళ్ళ ప్రగతికి అంటే అభివృద్ధికి తోడ్పడే వ్యక్తులు అరుదు. అరుదు అంటే తక్కువ. అటువంటి వ్యక్తిత్వం నుండి స్ఫూర్తి పొందడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠ్యాంశం జీవిత చరిత్ర ప్రక్రియకు చెందింది. ఏంటి ఈ భాగ్యోదయం అనే పాఠం జీవిత చరిత్ర ప్రక్రియకు చెందింది. తన గురించి తాను రాసుకుంటే అది ఆత్మకథ అవుతుంది. ఇతరుల గురించి రాస్తే అది జీవిత చరిత్ర అవుతుంది. విభిన్న రంగాలలో పనిచేస్తూ సమాజం మీద ప్రభావం చూపిన వ్యక్తుల విశిష్టతను తెలుపుతూ రాసే గ్రంథమే జీవిత చరిత్ర. ఏంటి? విభిన్నమైనటువంటి వేరే వేరే విభిన్న రకాలైనటువంటి రంగాల్లో పనిచేస్తూ సమాజం మీద ప్రభావం చూపిన వ్యక్తుల విశిష్టత గురించి తెలుపుతూ రాసే గ్రంథమే జీవిత చరిత్ర. భాగ్యరెడ్డి వర్మ కుమారుడైన ఎంబి గౌతమ్ రచించిన భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర గ్రంథంలోని కృష్ణస్వామి ముదిరాజ్ రాసిన వ్యాసంలోనిదే ఈ పాఠ్యభాగము. ఏంటిది? భాగ్యరెడ్డి వర్మ జీవిత చరిత్ర అనే గ్రంథాన్ని తన కుమారుడైనటువంటి ఎంబి గౌతమ్ గారు రాశారు. అందులో కృష్ణస్వామి ముదిరాజ్ గారు ఒక వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసమే మనకున్నటువంటి ప్రస్తుత పాఠం భాగ్యోదయం.
రచయిత పరిచయం. హైదరాబాద్లో సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది గీతం పలికిన చైతన్యశీలి కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. ఏంటిది? హైదరాబాద్లోని సామాజిక రాజకీయ ఉద్యమాలకు నాంది గీతం పలికిన చైతన్యశీలి కొర్వి కృష్ణస్వామి ముదిరాజ్. ఈయన స్వతంత్ర సమరయోధుడిగా, రచయితగా, జర్నలిస్టుగా, విద్యాసంస్థల స్థాపకుడిగా, విద్యావేత్తగా, హైదరాబాద్ మేయర్గా, ఆంధ్ర మహాసభ నిర్వాహకుడిగా, బహుజన సమాజ సంస్కర్తగా ప్రజల మన్ననలను అందుకున్న బహుముఖ ప్రజ్ఞాశాలి ఎవరు అంటే ఈ కృష్ణస్వామి ముదిరాజ్ గారు. 1957లో హైదరాబాద్ నగర మేయర్గా ఎన్నికై నగరాభివృద్ధి కోసం రాబోయే 30 ఏండ్ల అవసరాలకు అనుగుణంగా మాస్టర్ ప్లాన్ తయారు చేసిన దార్శనికుడు. దార్శనికుడు అంటే ముందు చూపు కలవాడు. 1957లో హైదరాబాద్ నగర్ మేయర్గా ఎన్నికైనటువంటి నగరాభివృద్ధి కోసం రాబోయే 30 ఏండ్లు అంటే ప్రస్తుతంది కాకుండా రాబోయే 30 ఏండ్లకు అవసరాలకు అనుగుణంగా ఉండేటటువంటి మాస్టర్ ప్లాన్ను తయారు చేసినటువంటి దార్శనికుడు ఎవరు అంటే కృష్ణస్వామి ముదిరాజ్. దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వార్తాపత్రికను స్థాపించి సంపాదకుడిగా విలువైన సంపాదకీయాలు, వ్యాసాలను రచించాడు. ఏంటి? దక్కన్ స్టార్ అనే ఆంగ్ల వారపత్రికను స్థాపించి సంపాదకుడిగా విలువైన సంపాదకీయాలు, వ్యాసాలను రచించాడు. హైదరాబాద్ చరిత్రను తెలుసుకోవడానికి ఈయన రచనలు ప్రామాణిక ఆధారాలుగా నిలబడతాయి. ఏంటి? హైదరాబాద్ చరిత్రను తెలుసుకోవడానికి ఈయన రచనలు ప్రామాణిక ఆధారాలుగా నిలబడతాయి అంటే నిదర్శనంగా నిలబడతాయి. అంతేకాదు, హైదరాబాద్ నగరాన్ని ఛాయాచిత్రాల్లో 1000 పేజీల్లో బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యరూపంగా మనకు అందించాడు. ఏంటి? హైదరాబాద్ నగరాన్ని ఛాయాచిత్రాలు అంటే ఫోటోల్లో 1000 పేజీల్లో బంధించి పిక్టోరియల్ హైదరాబాద్ అనే అద్భుతమైన గ్రంథాన్ని చరిత్రకు దృశ్యరూపంగా మనకు అందించాడు. తన మిత్రుడు భాగ్యరెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశాడు. దళితులు అంటే అణగారిన వర్గాల వారు, అంటరాని తనం వాళ్ళని దళితులు అని అంటారు. తన మిత్రుడు భాగ్యారెడ్డి వర్మతో కలిసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశాడు. 1948లో ఉర్దూలో హైదరాబాద్ కి 30 సాలా సియాసి జదూ జిహాద్ పేరుతో హైదరాబాద్లోని రాజకీయోద్యమాలపై గ్రంథాన్ని రాశాడు. ఏంటి? 1948వ సంవత్సరంలో ఉర్దూలో హైదరాబాద్ కి 30 సాలా సియాసి జద్ జిహాద్ పేరుతో హైదరాబాద్లోని రాజకీయోద్యమాలపై గ్రంథాన్ని రాశాడు. భారత ప్రభుత్వంచే భారత స్వతంత్రోద్యమ చరిత్ర రాసే సంఘంలో ప్యానల్ సభ్యుడిగా నియమితుడు అయ్యాడు. ఏంటి? భారత ప్రభుత్వంచే భారత స్వతంత్రోద్యమ చరిత్ర రాసే సంఘంలో ప్యానల్ సభ్యుడిగా నియమితుడయ్యాడు. నెక్స్ట్ ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. ఆయన అనేక బహిరంగ సభలు నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛత గురించి చెప్పి తన జాతీయ జనులను ఏకతాటిపై నడపగలిగాడు. ఆయన చేపట్టిన పనుల్లోకెల్లా మరుపురానిది దేవదాసి, ముల్రి, వేశ్య సంప్రదాయాలను అడ్డుకోవడం, ఆడ మగ పిల్లలను దేవునికి వదిలివేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. ఏంటి? ఆయన అనేక బహిరంగ సభలు నిర్వహించాడు. సామాజిక స్వచ్ఛత గురించి చెప్పి తన జాతి జనులకు ఏకతాటిపై నడపగలిగాడు. అంటే తన జాతి జనులందరినీ కూడా ఒకే మాటపై నిలబెట్టాడు. ఆయన చేపట్టిన పనుల్లోకెల్లా మరుపురానిది దేవదాసి. దేవదాసి అంటే ఏంటిదంటే ఇంతకుముందు కాలంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అనేటివి ఉండేవి. దేవదాసి అంటే ఏంటిదంటే, దేవదాసులు అంటే ఎవరు అంటే ఊళ్ళో ఉండేటటువంటి గ్రామ దేవతలకు సేవ చేసేటటువంటి వారే ఈ దేవదాసులు. అంటే ఊరిలో ఎలాంటి అనర్థాలు అరిష్టాలు జరగకుండా ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలను ఊరికి వదిలేస్తూ ఉంటారు. వారికి పెళ్లి కూడా జరగదన్నమాట. ఆ విధంగా దేవుని యొక్క సేవలో ఉండాలని దేవదాసిలోకి వదిలేసేవారు పిల్లల్ని. ఆడమగ పిల్లల్ని దేవునికి వదిలివేయడాన్ని తీవ్రంగా నిరసించాడు. ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని నిరసించాడు. తాగుడును మానిపించాడు. ఏంటి? మనుషుల్లో తాగుణ్ణి కూడా మానిపించాడు. ఈ విధంగా సామాజిక బాధ్యతను నెరవేర్చడానికి తన జీవితాన్నంతా దారపోసే మహోన్నత వ్యక్తులు కొందరే ఉంటారు. ఆ కొందరిలోనూ ముందు వరుసలో ఉండే భాగ్యరెడ్డి వర్మ గురించి తెలుసుకోవడం ఎంతో అవసరం కదా. ఏంటి? సామాజిక బాధ్యతల్ని నెరవేర్చడానికి తన జీవితాన్నంతా దారపోసిన మహోన్నత వ్యక్తులు కొందరే ఉంటారు. ఆ కొందరిలో ఈ భాగ్యరెడ్డి వర్మ ఒకరు. అతని గురించి మనం తెలుసుకోవడం అవసరం. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.